Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ మునగాకుతో ఎగ్గు కర్రీ. కేవలం మూడంటే మూడు పదార్థాలతోనే ఈ ఎగ్గు కర్రీని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ మునగాకు ఎగ్గు కర్రీ తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఈ కర్రీ తయారీకి వెడల్పుగా ఫ్లాట్గా ఉండే ఒక కడాయిని పెట్టుకొని ఒక పావు వరకు ఆయిల్ని వేసుకున్నాను. దీనిలోకి హాఫ్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఉన్న ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఉడికించుకోవాలి. ఈ ఉల్లిపాయలు సగం వరకు మగ్గించుకోవాలి. ఇలా మంచి రంగులోకి వచ్చేంత వరకు మగ్గించుకొని కొద్దిగా టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా రంగు మారిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపుని, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మరొక రెండు నిమిషాలు కలుపుతూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత కడిగి పెట్టుకున్న మునగాకుని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ మునగాకుని ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టకుండా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ మునగాకు ఎగ్గు కర్రీని రెడీ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ మునగాకు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా కారంని వేసుకొని హాఫ్ స్పూన్ గరం మసాలా, ధనియాల పొడిని కలిపి వేసుకున్నాను. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ మునగాకు ఎగ్గు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ కర్రీని చుట్టూరా వేసి మధ్యలో హోల్లాగా వచ్చేలాగా చేసుకొని దీనిలోకి మనకి కావలసినన్ని ఎగ్స్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు ఎగ్స్ని వేస్తున్నాను. ఇలా మనకి ఎన్ని ఎగ్స్ కావాలి అనుకుంటే అన్ని ఎగ్స్ని వేసుకోవాలి. ఇలా ఎగ్స్ అంతా ఒకే దగ్గర కాకుండా కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిలోకి పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని వేసారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకవైపు ఒక రెండు నిమిషాలు మగ్గించుకొని మరొక వైపుకి ఎగ్స్ని తిప్పుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎగ్గు మంచిగా ఉడుకుతుంది.
ఇలా కర్రీలో ఉన్న ఆయిల్ని బట్టి ఎగ్స్ని వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా అనిపిస్తే ఒక మూడు వరకు వేసుకోండి, లేదంటే ఒకటి లేదా రెండు వరకు ఎగ్స్ని వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకవైపు రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకొని ఇలా పొడి పొడిగా వచ్చేలాగా కలుపుతూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తేలేంత వరకు కూడా ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేశారంటే ఈ ఎగ్ పొడి పొడి పొడిగా వస్తుంది.
చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు ఉల్లిపాయ మసాలా మొత్తం ఎగ్గుకి బాగా పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మునగాకు ఎగ్గు కర్రీ తీసుకునేటప్పుడు కొద్దిగా వాటర్ని కానీ బటర్ మిల్క్ని కానీ తీసుకుంటే అంతగా వేడి చేయదు. ఇలా ఎంతో యమ్మీగా సింపుల్గా ఉండే మునగాకు ఎగ్గు పొడి రెడీ అయినట్లే. నా రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.